భారతమాత ఉప ప్రధాని డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ జయంతి వేడుకలను తాండూరు పట్టణంలో ఘనంగా నిర్వహించారు. శనివారం తాండూరు పట్టణంలోని రైల్వే స్టేషన్ సమీపంలోని జగ్జీవన్ రామ్ భవన్లో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో జయంతి వేడుకలను నిర్వహించారు. ఈ వేడుకలకు చీఫ్ విఫ్ మహేందర్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా జగ్జీవన్ రామ్ చిత్రపటానికి మహేందర్ రెడ్డి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ స్వాతంత్ర సమరయోధుడుగా, దేశానికి ఉప ముఖ్యమంత్రిగా జగ్జీవన్ రామ్ అందించిన సేవలు మరవలేనివని అన్నారు. దళిత హక్కుల కోసం పోరాడి అభ్యున్నతికి కృషి చేశారని అన్నారు. బాబు జగ్జీవన్ రామ్ సామాజిక శక్తి అని అభివర్ణించారు. తాండూరులో అసంపూర్తిగా ఉన్న జగ్జీవన్ రామ్ భవన నిర్మాణానికి 10 లక్షల రూపాయలు మంజూరు చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ ప్రచార సమన్వయకర్త కర్ణం పురుషోత్తమరావు, మాజీ కౌన్సిలర్లు పరిమళ రవీందర్, అబ్దుల్ కబీ తదితరులున్నారు.
మీతో కలుస్తున్నాం, మీతో కార్యక్రమం చేస్తున్నాం, అంబేద్కర్ జయంతి దాన్ని మేము బాధ్యత వహిస్తున్నాము. ఇప్పుడు
డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ కొనసాగిస్తాం. డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ ఆశయాలను కొనసాగిస్తాం.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం,
డాక్టర్ జగజీవన్ రామ్ ఆశయాలను
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం. మరి ఇంతకు ముందు సార్ కొంచెం లేట్ వచ్చింది కాబట్టి ఇంతకుముందు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మనం నిర్వహించుకోవడం జరిగింది. మరి ఇప్పుడు వచ్చినటువంటి మహేందర్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఒక రెండు మాటలు.
జగజీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా ఈ కార్యక్రమంలో విచ్చేసినటువంటి గౌరవ ప్రభుత్వ చీఫ్ విప్ డాక్టర్ మహేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా ఆనంద్ కుమార్ గారికి, ఆశన్న గారికి, శ్రీనివాస్ గారికి, బాబు జగ్జీవన్ రామ్ గారు ఒక దళితులకే కాకుండా బీసీలకు కానీ అన్ని వర్గాలకు, అన్ని కులాలకు అందరికీ గౌరవనీయులుగా పనిచేసి ఈ యొక్క భారతదేశానికి డిఫెన్స్ మినిస్టరే కాకుండా ఉప ప్రధానమంత్రిగా కూడా పనిచేసినటువంటి సందర్భంలోన ఆయన దళిత వర్గానికి కూడా ఎనలేని సేవ చేయడం జరిగింది. ఒక బీద కుటుంబంలో పుట్టినప్పటికీ కూడా భారతదేశంలో స్వాతంత్ర పోరాట యోధంలో కూడా ఆయన పాల్గొని ఈ యొక్క భారతదేశ ఔన్నత్యాన్ని చాటి సాంఘికంగా, రాజకీయంగా, సామాజికంగా దేశ అభివృద్ధి గురించి ఎంతో కృషి చేసినటువంటి వ్యక్తికి ఈనాడు మనం అందరం కూడా నివాళులు అర్పిస్తున్నటువంటి సందర్భంలోన మనం అందరం కూడా ఆయన అడుగుజాడలు నడిచి మరి ఆయన యొక్క ఆశయాలను కూడా మనం సాధించాల్సిందిగా ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తూ, రాజకీయంగా ఆ రోజుల్లో ప్రధానమంత్రి అయ్యే అవకాశాలు ఉంటే కూడా కొంతమంది కుట్ర పన్ని ఆయనని ప్రధానమంత్రిని చేయనటువంటి సందర్భంలోన కూడా కొంత వ్యక్తులు కానీ శక్తులు కానీ అడ్డు వచ్చినటువంటి సందర్భంలోనూ కూడా చేజారినటువంటి సందర్భము ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. ప్రత్యేకంగా అగ్రవర్ణాలే ఆ రోజు సంజీవరెడ్డి గారు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఉండి ప్రధానమంత్రిగా కానటువంటి సందర్భంలోన మళ్ళీ మరి ఆయనకు కానియనటువంటి పరిస్థితులను కూడా మేము ప్రత్యక్షంగా కూడా చూడడం జరిగింది. 1977లో బేగంపేట విమానాశ్రయానికి వచ్చినప్పుడు మేము జనతా పార్టీలో జాయిన్ అయినప్పుడు ఆయన కూడా చేయించి కరచాలనం చేసి మరి ఆయనకు కూడా నమస్కరించి గౌరవించడం జరిగినటువంటి సందర్భంలోన అటువంటి మాన్యుని చూడడం జరిగింది. మరి అదేవిధంగా కరచాలనం చేయడం జరిగింది. కాబట్టి ఆ రోజులో మేము మా జన్మ ధన్యమైందని కూడా ఆ రోజు భావించడం జరిగింది. కాబట్టి ఆయన ఆశయాల్ని మనం అందరం కూడా ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుకుంటూ నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.
తెలంగాణతో పాటు అన్ని రాష్ట్రాల్లో కూడా 118వ జయంతి ప్రతి గ్రామంలో దేశమంతటా కూడా ఘనంగా జరుపుకుంటున్నారు. బాబు జగ్జీవన్ రామ్ గారు డిఫెన్స్ మినిస్టర్గా, అన్నిటికన్నా ముఖ్యంగా మరి ఉప ప్రధానిగా మరి చేసినటువంటి వ్యక్తి. ఆనాడు మరి బాబు జగ్జీవన్ రామ్ గారు మరి భారతదేశ స్వతంత్ర ఉద్యమంలో కూడా పాల్గొని పెద్ద పెద్ద నాయకులంతా కూడా మన దేశానికి స్వాతంత్రం తీసుకురావడానికి పోరాడిన దాంట్లో ముఖ్యంగా బాబు జగ్జీవన్ రామ్ ఉన్నారు, మరి అంబేద్కర్ గారు ఉన్నారు. బాబు జగ్జీవన్ గారు కూడా ప్రైమ్ మినిస్టర్ అయిపోయి మిస్ అయ్యి ఉప ప్రధానిగా అయినారు. ఆ రోజు అంత పెద్ద మనిషి మరి ఈరోజు పెద్ద ఎత్తున మనం ఈ కార్యక్రమాలు జరుపుకోవడం జరుగుతుంది. ఒక మనిషి కార్యక్రమాలు ఎందుకు జరుపుకుంటామంటే వాళ్ళు చేసినటువంటి ఏవైతే మంచి పనులు ఉన్నాయో అవన్నీ కూడా యువత వాళ్ళ మంచి పనులు చేయాలని చెప్పేసి వాళ్ళ జన్మదినాలు వాళ్ళ విగ్రహాలు పెట్టుకొని వాళ్ళ విగ్రహాలను చూసినప్పుడల్లా వాళ్ళ జన్మదిన కార్యక్రమం చేసినప్పుడల్లా మరి వారు చేసినటువంటి మంచి కార్యక్రమాలు మనం ముందుగా చేయాలని చెప్పి యువకులంతా కూడా వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాల్లో పాల్పంచుకోవాలని చెప్పేసి వాళ్ళు ఏదైతే మంచి మార్గాన్ని ఎన్నుకున్నారో ఆ మంచి మార్గాన్ని యువకులంతా కూడా చేయాలని చెప్పేసి మహానుభావుల విగ్రహాలు పెట్టుకుంటాము, మహానుభావుల జన్మదిన కార్యక్రమాలు చేసుకుంటాం. కాబట్టి పెద్ద ఎత్తున ఈరోజు మరి బాబు జగ్జీవన్ రామ్ కార్యక్రమం చేసుకోవడం చాలా సంతోషం. మరి ఆనంద్ గారు, మరి యువకులంతా కూడా, ఆంజనేయులు గారు కూడా మరి కమ్యూనిటీ హాల్ అడుగుతున్నారు. తప్పకుండా నా ఎమ్మెల్సీ ఫండ్ నుంచి కమ్యూనిటీ హాల్ అంచెలంచెలుగా మొదటగా 10 లక్షల రూపాయలు నేను రేపిస్తా. మరి ఎందుకంటే మరి ఇన్ఛార్జ్ మినిస్టర్గా రిజిస్టర్ చేసిస్తే వారం రోజులు మీకు పైసలు వస్తాయి కాబట్టి 10 10 10 అట్లా ఇచ్చుకుంటూ పోతా. 10 లక్షలు రేపు తప్పకుండా ఆంజనేయుల చేతికి నేను అప్పచెప్తాను. అందరికీ నమస్కారాలు. పురుషోత్తమ గారు లెటర్ రాస్తే వెంబడే నేను రేపే ఇచ్చేస్తాను. అందరికీ నమస్కారం. ఓకే.